ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే chirumarthi lingaiah విచారణ ముగిసింది. దాదాపు గంటన్నర పాటు ట్యాపింగ్ కేసులో నిందితుడితో లింకులపై ప్రశ్నించారు సిట్ అధికారులు. మునుగోడు బై ఎలక్షన్ టార్గెట్ గానే ట్యాపింగ్ జరిగినట్లు ఆరోపణలొచ్చాయి. అదే టైంలో ట్యాపింగ్ కేసులో నిందితుడు తిరుపతయ్యతో చిరుమర్తి టచ్లోకి వెళ్లడంపై ఆరా తీశారు అధికారులు. ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు ఆధారంగా పలు అంశాలపై చిరుమర్తి లింగయ్యను ప్రశ్నించారు సిట్ అధికారులు.
కావాలని కొద్దిగా ఏదో మనం బలంగా తిరుగుతున్నాం అని చెప్పి ఆలోచనతోటో లేకపోతే వేరే రకమైన ఆలోచనతోటో విచారణ పిలవడం జరిగింది. అలా చేసిన పెద్ద తప్పితే మనకు సంబంధం లేని విషయాలు అవి. అది ఫోన్ ట్యాపింగ్ అనేది అధికారితో ఏదో మాట్లాడినామని చెప్పి ఫోన్లో రెండు నెంబర్లు వచ్చినాయని చెప్పి ఆలోచనతో అది పిలిచారు. ఆ ఫోన్లో మాట్లాడిన వ్యక్తులు కానీ ఆ నెంబర్లు ఉన్న వ్యక్తులు కూడా గతంలో నాతో కలిసి పనిచేసిన వాళ్ళు, కొందరు ఆ ఇద్దరు వ్యక్తులు కూడా రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తులు, వాళ్ళు నాకు దగ్గర మిత్రులు. వాళ్ళు ఎలాంటి రాజకీయ కోణంలో మనం పెట్టింది కాదు అది. ఆ ఉన్న వాస్తవం కూడా ఎందుకు వచ్చిన నెంబర్లో ఆఫీసర్ ఎందుకు మాట్లాడి మీతో అన్నప్పుడు క్యాజువల్గా మాట్లాడి తన నెంబర్ కావాలన్నప్పుడు పక్కన ఉన్న మిత్రులతో ఎవరైనా పబ్లిక్లో ప్రచారం సందర్భంగా మరి ఆ నెంబర్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇచ్చినట్టుంది. వాళ్ళు నాకు దగ్గర కావాల్సిన మిత్రులు. నాకు కాన్సర్ అందరూ గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాను, 6 ఏళ్ల సంది టీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన కాబట్టి చాలామంది నాకు 20 ఏళ్ళ రాజకీయాలు ఉన్నప్పుడు అందరితో నాకు సంబంధాలు ఉన్నాయి కాబట్టి నాకు ఎవరితోటి శత్రుత్వం లేదు. నేను వేరే రకం ఆలోచన కాదు. వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు అడిగినప్పుడు ఆ నెంబర్లు ఇచ్చినానని చెప్పడం జరిగింది.
సార్, మునుగోడు ఎన్నికల సమయంలో వేముల వీరేశం అనుచరులు ఫోన్ నెంబర్స్ మీరు ఇచ్చి ట్యాప్ చేయించారనేది ప్రధానంగా అభియోగం. వాటికి సంబంధించి మీరు ఏం క్లారిటీ ఇవ్వబోతున్నారు?
ఇప్పుడు అక్కడ అధికారులు అడిగింది ఏమడిగారు, అక్కడ ఆన్సర్ సరిగా చెప్పినా. మీరు వివిధ రకాల అదే చెప్తున్నా కదా, తిరుపతి నగర్తో మీరు కాల్లో మాట్లాడినా మీరు వైరల్ చేసారు.
ఏమడిగారు అధికారులు? ఏమడిగారు?
ఆ సందర్భంగా ఒక కాల్ మాట్లాడే మాట వాస్తవం తను చేసిన నాకు చేసిన సందర్భం నేను కూడా తనతో మాట్లాడిన మాట వాస్తవం. పబ్లిక్లో ఇట్లే ప్రచారంలో ఉన్నాం. ఆయన ఏమంటే పబ్లిక్ ప్రచారం ఎలా ఉంది బాగుందని అడిగిన మాట వాస్తవం, బాగుందని చెప్పినాం. ఆయనకు తెలిసిన వాళ్ళ పర్సన్ ఎవరో నెంబర్లు అడిగినంట, అది నాకు ఐడియా లేకుండా పక్కనే ఉన్న నా మిత్రులతో బిజీగా ఉన్నా కాబట్టి ఆ మిత్రులు చెప్పమంటే వాళ్ళు ఎవరైనా మా ఏమంటున్న ఫాలోవర్స్ మెసేజ్ చేయడం జరిగింది. ఎందుకు అడిగినా అని చెప్పి మళ్ళీ ఫర్దర్ ఫోన్లో మాట్లాడడం జరిగింది. అంత తప్ప వేరే ఏం లేదు.
ఎవరి నెంబర్లు ఇచ్చిరండి మీరు?
ఆ ఇద్దరు నంబర్లు మదన్ రెడ్డి, రాజ్
ఎవరు
మదన్ రెడ్డి అనే సోదరుడు ఆయన వ్యాపారం చేసుకుంటాడు.
కుమార్.
రాజు అనే అబ్బాయి కూడా పెదకాపర్తి విలేజ్, మదన్ రెడ్డి నగరికలు, వాళ్ళిద్దరు కూడా హైదరాబాద్లో ఉంటారు. కొద్ది కాలంలో నాకు కూడా కలిసారు. వాళ్ళకి ఎలాంటి రాజకీయ సంబంధం లేని వ్యక్తులు వాళ్ళు, నాకు కూడా మిత్రులే వాళ్ళు. నాకు ఎలాంటి వాళ్ళు వేరే ఉద్దేశం కాదు. మరి అధికారులు ఏ కారణంతో అడిగారో నాకు సంబంధం లేని విషయం.
మళ్ళీ రమ్మన్నారండి విచారణకి? మళ్ళీ రమ్మన్నారా మిమ్మల్ని? ఇప్పటికి మీతో పాటు ఇంకెవరెవరికి ఇచ్చారు నోటీసులు?
వాళ్ళు మళ్ళీ రమ్మన్నప్పుడు మళ్ళీ వస్తాను. ఎవరికి నోటీసులు ఇవ్వలేదు, ఎవరికి సంబంధం లేదు, ఎవరికి కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ఇస్తే మీకు తెలుస్తుంది మెసేజ్.
అంటే మీ ఎమ్మెల్యే కూడా కామెంట్ చేసిండు, అసలు లింగయ్యకి ఏం సంబంధం లేదు, ప్రభాకర్ రావు గన్ను పెట్టి బెదిరించిండు నన్ను, కేటీఆర్ చేపించింది ఇదంతా అని చెప్పేసి చెప్తున్నారు ఆయన విషయం.
ఏ ఎమ్మెల్యే గారు?
వీరేశం ఇప్పుడే మాట్లాడిండు, మీకు సంబంధం లేదు ఫోన్ ట్యాపింగ్ లో, మిమ్మల్ని కాకుండా కేటీఆర్ ఇదంతా చేయించాడు అనేది ఆయన కామెంట్.
ఇది ఆయన గురించి పెద్దగా మాట్లాడండి, ఎందుకంటే ఏదైనా చెప్తే వాస్తవాలు ఉండే రాజకీయంగా ఎక్స్పోజింగ్ కావాలనుకుంటే చాలామంది ఉంటారు. మీడియా మీద వస్తే అవాస్తవాలు సృష్టించి అభూత కల్పన చేసుకుంటే ముఖ్యమంత్రి దగ్గర ఏమైనా మార్కులు కొట్టేయచ్చు అని చెప్పుకుంటారు చాలామంది ఉంటారు. వాళ్ళు కేటీఆర్ లెవెల్ మార్కు గతంలో ఏ పార్టీలో పనిచేసిండు? కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ళ క్రితం, 1 ఇయర్ క్రితం టీఆర్ఎస్ పార్టీలో పనిచేసిండు కదా. ఆ రోజు కేసీఆర్ గొప్ప నాయకుడు అని చెప్పింది మీరే కదా, కేటీఆర్ గొప్ప నాయకుడు అని చెప్పింది ఒక ఏడాదిని ఇంత తేడా వస్తుందా? అందుకనే కొంతమంది మీడియాని చూస్తే సిగం వస్తుంటుంది, వాళ్ళకి ఎక్స్పోజింగ్ కావాలి, మార్కులు కొట్టాలని మాట్లాడతారు. వాళ్ళ గురించి నేను మాట్లాడను.
సార్, మీ స్టేట్మెంట్ రికార్డ్ చేశారా?
అంటే తిరుపతి
వీడియో రికార్డింగ్ చేశారా?
నేను వాళ్ళు అడిగిన ప్రశ్నకు నా స్టేట్మెంట్ చెప్పాను, వాళ్ళు రికార్డ్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు ఎప్పుడు విచారణ పిలిచినా మళ్ళీ ఎప్పుడైనా నేను వస్తాను, ఎందుకంటే చట్టాన్ని గౌరవించే వ్యక్తులం. విన్నారా? వాళ్ళు ఎప్పుడు పిలిచినా మళ్ళీ వస్తాం, న్యాయస్థానం చూసుకుంటాం.
సార్ ఒక చిన్న క్లారిటీ, అంటే ఇప్పుడు మిమ్మల్ని క్వశ్చన్ చేసిన సమయంలో ఏమన్నా మీ ముందు ఏమన్నా ఆధారాలు చూపించారా?
అంటే ఎన్నిసార్లు?
మీరు ఈ టైంలో కాల్స్ మాట్లాడారు కానీ అవన్నీ ఏమన్నా పెట్టారా?
వాళ్ళు ఆధారం లేకుండా మాట్లాడరు కదా, ఏదో ఆధారం పెట్టుకుని నన్ను విచారణ పిలిచారు. ఆ విచారణలో నేను ఉన్న వాస్తవం చెప్పడం జరిగింది. మళ్ళీ అవసరం ఉన్నప్పుడు మళ్ళీ పిలిస్తే విచారణ ఖచ్చితంగా వస్తాను.
Right, thank you.
Phone tapping కేసులో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే chirumarthi lingaiah విచారణ ముగిసింది. దాదాపు గంటన్నర పాటు ట్యాపింగ్ కేసులో నిందితుడితో లింకులపై ప్రశ్నించారు సిట్ అధికారులు. మునుగోడు బై ఎలక్షన్ టార్గెట్ గానే ట్యాపింగ్ జరిగినట్లు ఆరోపణలొచ్చాయి. అదే టైంలో ట్యాపింగ్ కేసులో నిందితుడు తిరుపతయ్యతో చిరుమర్తి టచ్లోకి వెళ్లడంపై ఆరా తీశారు అధికారులు. ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు ఆధారంగా పలు అంశాలపై చిరుమర్తి లింగయ్యను ప్రశ్నించారు సిట్ అధికారులు.